మన గ్రామానికి పద్మశాలి సంఘానికి మన ఎంపీ ధర్మపురి అరవింద్ గారి ఫండ్లో సంఘ బిల్డింగ్కి మూడు లక్షల ప్రెసిడెంట్ కాపీ అందజేయడానికి ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. మనకు ఎప్పుడైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో మన ధర్మపురి అరవింద్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఫండ్ని రిలీజ్ చేసినందుకు వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ.
గత కొన్ని రోజుల నుంచి అనేక సార్లు మేము గలిసిన ఇటు కలిసినప్పుడు ఇదే మాట్లాడుకుంటున్నాం, ఊరికి ఏదో వేయాలా, ఎవరికి ఏదో వేయాలా అని చెప్పి. పార్టీ కార్యకర్తకు పనిచేస్తూ కూడా విలేజ్ డెవలప్మెంట్ కోసం పాటుపడే పార్టీ బీజేపీ పార్టీ. ఇక్కడ ఏదో రెండు సంఘాలకు ప్రొసీడింగ్లు పెట్టినాం సార్, ఏమనుకోవద్దు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవి కూడా వస్తాయి. ఈ సీనన్న ఆ సీనన్న కలిపి పేరు ఈ మూడు లక్షలు షార్ట్ ఫండ్ కాబట్టి తొందరగా వచ్చింది. కాకపోతే మనం కొద్దిగా ఓపిక పట్టుకొని చూడాలి, ఎందుకంటే ఎంపీ గారికి ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి కాబట్టి అవి అందరికి పంచుకుంటా పంచుకుంటూ రావాలి కాబట్టి మనకు తక్కువ ఫండింగ్ వచ్చింది. నెక్స్ట్ ఈ స్థానిక ఎలక్షన్లు అయిపోగానే వెంటనే ఫండింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ మీకు అందరికి వస్తుంది. ప్రతి విలేజ్ల విలేజ్ పరంగా వస్తుంది, కులాల పరంగా కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఏదో విభేదాలు పెట్టుకోకుండా ఆ కులములకు ఇచ్చిర్రు మాకు ఇయ్యరా, ఈ కులములకు ఇచ్చిర్రు మీకు ఇయ్యరా అని చెప్పి భేదభావాలు ఏం లేవు. అన్ని కులములకు ఇస్తాం, అందరికి ఇస్తాం, అన్ని పనులు సక్రమంగా జరుగుతాయని తెలియజేసుకుంటూ.
పార్లమెంట్ సభ్యులు ఎంపీ అరవింద్ అన్న గారి ఫండ్ నుంచి దామరాజ్పల్లి గ్రామానికి మూడు లక్షల ప్రొసీడింగ్ తీసుకురావడం జరిగింది. అందులో గజసీనన్న గారు చాలా కష్టపడ్డారు. ఆ ప్రొసీడింగ్ కాపీని మాకు ఖచ్చితంగా దామరాజ్పల్లి గ్రామానికి మా సంఘానికి ఒకటి ఎంపీ గారి నిధి నుంచి మాకు కావాలి, మన గోపిడి శ్రీనన్న గారు దాన్ని తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఈరోజు వీరిద్దరి కృషి వల్ల మీకు ఫండ్ రావడం జరిగింది. అందుకు శ్రీనన్న గారికి కృతజ్ఞతలన్న. గజశ్రీని గారు మీ శ్రమకు కూడా కృతజ్ఞతలు.
ఎంపీ గారి మూడు లక్షల ప్రొసీడింగ్ ఇచ్చినందుకు మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు. మనం చూస్తూ ఉన్న మల్లాపూర్ మండలంలో ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి, పదిహేను ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రామానికి పది కుల సంఘాలు అనుకున్నా కానీ రెండు వందల నలభై కుల సంఘాలు ఉంటాయి. దాంతోపాటు వీడీసీలు అదనంగా రెండు వందల నలభై కుల సంఘాలలో మండలంలో మీ కుల సంఘానికి ఒక ప్రొసీడింగ్ వచ్చిందంటే మీరు ఎంతటి ప్రయత్నం చేసారో మీకోసం అనేది ఇక్కడ ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఇన్ని కుల సంఘాలు వీడీసీలను కాదని మీకు ఇస్తుందంటే మీ ప్రియారిటీ ఆ విధంగా ఉంది. కాబట్టి రానున్న రోజులలో మిగతా కుల సంఘాలు కానీ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా వస్తాయి. కానీ వెనక ముందు ఏదైతే అరవింద్ గారు వచ్చినప్పటి నుంచి ప్రతి విలేజ్ని కవర్ అయ్యే విధంగా మన కార్యకర్తల కృషి ఫలితంగా ప్రతి కుల సంఘానికి ఏదో ఒక పని చేయాలి అవసరం ఉన్న దగ్గర అని ఆలోచించి ఈ విధంగా మన అవసరాన్ని బట్టి పెడతా మన డెవలప్మెంట్ కోసం కృషి చేస్తూ ఉన్నారు అరవింద్ గారు. మనమందరము సర్వదా మోడీ గారికి, ఎంపీ అరవింద్ గారికి రుణపడి ఉంటామని నేను తెలియజేస్తున్నాను. మీ కుల సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ పద్మశాలి సభ్యులు మాకు అండగా ఉంటారని నమ్మకం అయితే మాకుంది. హిందుత్వం విషయం మీద, ఆరాధన విషయంలో, దేవుని ఆరాధన విషయం మీద పద్మశాలి కుల సభ్యులు చాలా ముందుంటారు. మన కుల సంఘ సభ్యులు మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ మందిని కూడా మోటివేషన్ చేసి రానున్న ఎలక్షన్లలో ఇక్కడ బీజేపీ కార్యకర్తలకి ఒక నాయకునిగా చేసి రానున్న రోజుల్లో ఈ దామరాజుపల్లిని మరింత డెవలప్మెంట్ చేసుకుందామని ఆశిస్తూ.
పద్మశాలి సంఘం సభ్యులకు, మా అక్క చెల్లెలు ఇంత ఓపికతోటి కూర్చోవడం నేను ఈయనే చూస్తున్నా. లాస్ట్ ఇయర్ వచ్చేది ఉండే పద్మశాలి సంఘానికి. ఎక్కడుంటే అక్కడ సమస్యల కోసమే నేను పనిచేస్తా అని చెప్పేసి ఈ పార్టీని ఎంచుకోవడం జరిగింది. నిజంగా నాకు చాలా అదృష్టవంతుని ఈ మోడీ గారి నాయకత్వంలో, అరవింద్ అన్న సమక్షంలో ఈ పార్టీలో పనిచేయడం. ఎందుకంటే ఒక గుర్తింపు వస్తుంది. మోడీ గారు నేను జగిత్యాల్లో డైరెక్ట్ కలిసిన, నాకు కలిసినప్పుడు ఏమనిపించలేదు. ఫోటో చూసుకుంటూ అందరూ అబ్బు నువ్వు కలిసినావు అని చెప్పేసి నన్ను పొగుడుతుంటే నాది నాకే ఆశ్చర్యం అనిపించింది. ప్రపంచ దేశాలు చూస్తున్న ఈ అట్లాంటి మనిషిని మనం కలుసుడు చాలా అదృష్టం అని చెప్పేసి ఈ పార్టీలో పనిచేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి అనర్హులుగా ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి అర్హులైన వాళ్ళని పక్కకు పెట్టేసిరని తెలిసింది. ప్రతి విలేజ్కి పోతే అదే అంటున్నారు. వాళ్ళ గురించి కూడా మాట్లాడి మల్లపూర్లన్నా లేదా మొగిలిపేటలో ఎక్కడో ఒకడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. షుగర్ ఫ్యాక్టరీ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. బీజేపీ పార్టీలో ఒక వ్యక్తి అంటాడు, అన్న గాల్పు వచ్చినప్పుడు చూద్దాంలే అంటాడు. గాల్పు అనేది మన పల్లెటూరు నుంచే వీచాలి. అది గాల్పు అది రావాలి చేయాలనేది టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళ దాంట్లో ఉంటుంది. గాల్పు వచ్చినప్పుడు చేసుకుందామని దీంట్లో అట్లా ఉండదు. గాలి లెక్క మనమే వీసుడు ఉంటుంది. కాకపోతే అందరూ భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతారు అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఉంది. ఇప్పుడు ఈ మూమెంట్లో గిన కాంగ్రెస్ గవర్నమెంట్ కింద కేంద్రంలో ఉండి ఉంటే మనం ఇట్లా కూర్చుని ఉండేవాళ్ళం కాదు.